క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనం చూసినట్లయితే, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడవను, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడవనని ఉదయకాల సమయంలో దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చూసినట్లయితే, కొంతమంది జీవితంలో చూసినట్లయితే, దేవుడు ఉన్నట్లయితే నాకెందుకు ఈ యొక్క పరిస్థితులు వచ్చింది, దేవుడు ఉన్నట్లయితే ఎందుకు నా యొక్క అప్పుల బాధలు, దేవుడు ఉన్నట్లయితే ఎందుకు ఈ యొక్క పరిస్థితులు గుండా తీసుకుని వెళ్తారని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఉన్నాడు కాబట్టి నువ్వు నేను ఈ రోజున సజీవులెక్కలో ఉంటున్నాము, ఈ యొక్క కార్యక్రమం వీక్షిస్తున్నాం. దేవుడు లేదని నువ్వు అనుకున్నట్లయితే నీ వంటి మూర్ఖుడు ఇంకొకరు ఉండడని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చూసినట్లయితే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క ప్రణాళిక కలిగి ఉంటున్నాడు. ఈ యొక్క లోకంలో చూసినట్లయితే అడవులను, పువ్వులను, కొండలను చూసినట్లయితే అన్ని పువ్వులు కొన్ని ఒక రోజుకు పూసి ఆ రోజుకు వాడిపోయే పూలు కూడా ఉంటుంది. దానికి ఎన్నో రకాల వాసన వస్తుంది, అదేవిధంగా కలర్స్ ఉంటుంది. వాటికి అన్ని ఉన్నట్లయితే దేవుడు పోలికగా ఉంటున్న మనము పైన దేవుడు మన పైన ఎంతగానో ప్రేమ కలిగి ఉంటున్నాడు, ఎంతగానో ఒక ప్రణాళిక కలిగి ఉంటున్నాడు. నీ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నావా? లేకపోతే నీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది? నీ యొక్క ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? దేవునికి నీ యొక్క జీవితాన్ని ఇచ్చున్నావా? ఈ యొక్క ఉదయకాల సమయమున ప్రతి ఒక్కరూ కూడా గుర్తించుకోవాలని దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. నా యొక్క జీవితంలో ఒక ప్రణాళిక ఉన్నది, నా యొక్క జీవితంలో ఒక చిత్తం ఉన్నది. దేవా, నీ యొక్క చిత్తము నా జీవితంలో జరిగించండి. ఎందుకు ఈ లోకంలో నన్ను పుట్టించినావు? ఎందుకు ఈ లోకంలో, ఈ కుటుంబంలో నన్ను పుట్టించినావు? ఎందు నిమిత్తం పుట్టించినావు? ప్రార్థన చేసి అడగాలి దేవుణ్ణి. దేవా, నీ యొక్క చిత్తం నా జీవితంలో జరిగించాలి నాయనా, నీ యొక్క పని చేయాలి నాయనా, నీ యొక్క చిత్తం ఏమిటో చెప్పండి దేవా, నీ యొక్క పని నేను చేయాలని చెప్పి నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నిశ్చయముగా, దేవుడు ఆయన యొక్క చిత్తమును నీ యొక్క జీవితం నెరవేర్చాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అదే విధంగా ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు లేదని, దేవుడు ఉన్నట్లే నాకు ఈ యొక్క పరిస్థితి, నువ్వు ఒక మూర్ఖురాలు వలె నువ్వు మాట్లాడకూడదని ఈ యొక్క ఉదయకాల సమయంలో కూడా మాట్లాడుతున్నాడు. అదే విధంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కొక్క ప్రణాళిక ఉంటున్నది. ఆ యొక్క చిత్తము దేవుడి దగ్గర నువ్వు అడిగి, నువ్వు దేవుని, దేవా, నీ యొక్క చిత్తం ఏమిటో నా యొక్క జీవితంలో జరిగించండి అని చెప్పి నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు నిశ్చయంగా ఆయన యొక్క చిత్తము నీ యొక్క జీవితంలో నెరవేరుస్తాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవునికే మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి బలపరిచిన బట్టి స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.